రవి క్రీస్తు నామంలో విశ్వాంత క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను సోషల్ మీడియాలో మాస్టర్ జాన్ జబరాజ్ గారి మీద ఒక కేసు పడినట్లుగా పోస్ట్ వైరల్ అవుతుంది దాని విషయమే నేను చదివినప్పుడు హిందూ మరియు ఇండియన్ టుడే అనే న్యూస్ పేపర్ లో కూడా ఆ యొక్క ఆర్టికల్ వచ్చినట్లు కనబడుతుంది రెండు రోజుల క్రితం ఈ యొక్క న్యూస్ రావడం జరిగింది వాటి యొక్క స్క్రీన్ షాట్స్ కూడా మీకు పెడుతున్నాను చూడండి మాస్టర్ జాన్ జబరాజ్ గారు మైనర్ బాలికల మీద ఆయన లైంగిక పరమైన దాడి చేసినట్లుగా ఆయన మీద పోర్ట్సో చట్టం కింద ఆయన మీద కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది అయితే ప్రస్తుతం ఆ యొక్క పాస్టర్ గారు పోలీసులకు దొరకని పరిస్థితిలో ఉన్నారు అని కూడా మనకు తెలియజేస్తుంది యొక్క న్యూస్ చదివినట్లయితే తమిళనాడు పాస్టర్ అక్యూజ్డ్ ఆఫ్ మైనర్ గర్ల్స్ ఆన్ ద రన్ థర్టీ సెవెన్ ఇయర్ ఓల్డ్ పాపులర్ కోవిబత్తూర్ పాస్టర్ టాజర్ అండర్ పోట్సో యాక్ట్ ఫైల్ సెక్స్ ఆఫ్ మైనర్ గర్ల్స్ ఇన్ మే ట్వంటీ ఫోర్ పాస్టర్ పోలీస్ ఫార్మ్ స్పెషల్ టీమ్ టు ప్రో కేసు జాన్ జబరాజ్ గారి మీద పోట్సో చట్టం కింద కేసు నమోదైనట్లుగా ప్రస్తుతం ఆయన అయితే పోలీసులకు దొరకని పరిస్థితులు ఉన్నారు అని ఈ యొక్క కథనం మనకు తెలియజేస్తుంది ఈయన చాలా పాపులర్ పర్సన్ ఈయనకు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా మంది ఫాలోవర్స్ ఫ్యాన్స్ ఉన్నారు అయితే ఇలా జరగడం చాలా విచారకరం ఒకవేళ ఆయన నిజంగానే అటువంటి ఘోరమైన కార్యం చేసినట్లయితే ఖచ్చితంగా చట్టపరంగా ఆయనను శిక్ష విధించాలి అలాగే ఆయన చట్టానికి లోబడాలి శిక్షకు ఆయన ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి అయితే ప్రస్తుతం పరిస్థితులు మనం ఆలోచన చేస్తే సేవకుల మీద కోరిండి కొన్ని అబద్ధపు కేసులు కూడా పడుతున్నాయి కాబట్టి ఒకవేళ ఈ కేసులో కూడా ఏమైనా కుట్ర కోణం ఏమైనా దాగి ఉందా అనేది కూడా మనం ఆలోచన చేయాలి అయితే పోలీసు వారు ఖచ్చితంగా న్యాయ విచారణ చేస్తారు దర్యాప్తు చేస్తారు అప్పుడు అందులో కుట్ర ఉందో లేదో అనేది బయటకు వస్తుంది అయితే ఈ విషయంలో క్రీస్తు సమాజంలో ఉన్న క్రైస్తవ సేవకులందరూ కూడా క్రైస్తవ ప్రజలందరూ కూడా భారంగా ప్రార్థన చేయాలి ఎందుకంటే సేవకుల మీద తప్పుడు కేసులు పెట్టి సేవకులను లోన వెయ్యాలి అనే కుట్ర జరుగుతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది గనుక అటువంటి కుట్రలు ఒకవేళ ఏమైనా చేస్తే ఈ యొక్క సేవకుడు ఆ కుట్ర నుంచి బయట పడినట్లు దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేద్దాము లేదు అతడు నిజంగానే ఆ యొక్క ఘోరమైన కార్యం చేస్తే చట్టపరంగా అతడి మీద శిక్ష పడాలని కూడా ప్రార్థన చేద్దాం అలాగే మిగిలిన సేవకులు విశ్వాసులు అందరూ కూడా ఎటువంటి కుట్రలకు కూడా దొరికిపోకుండా చాలా జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలని మరొకసారి మీకు తెలియజేస్తూ ఉన్నాను అలాగే క్రైస్తవ సమాజమా భారతదేశంలో ఉన్న క్రైస్తవ ప్రజల కోసం క్రైస్తవ సేవకుల కోసం భారంగా ప్రార్థన చేద్దాము సాతాను పన్నాటములో పడి వారు ఈ రకమైన ఘోర కార్యాలు చేసి క్రైస్తవ్యానికి అవమానం తెచ్చే కార్యాలు జరగకుండా ప్రార్థన చేద్దాం అలాగే సేవకుల సాక్ష్యాలను ఏదో రకంగా పాడు చేయడానికి జరుగుతున్న ఇటువంటి కుట్రలలో కూడా పడిపో జ్ఞానయుత్వంగా దేవుడి సేవకులను తప్పించాలని కూడా భారంగా ప్రార్థన చేద్దాం మొత్తానికి జాన్ జబరాజ్ గారు ఎట్లు ఘోరమైన పాపపు కార్యం చేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన శిక్షకు అరుగుడు చట్టానికి ఆయన లోబడాలి ఒకవేళ ఇందులో ఏమైనా కుట్ర కోణం ఏమైనా ఉన్నట్లయితే దేవుడి పోలీసులకు అటు జ్ఞానం ఇచ్చి దైవజనుడు ఆ కుట్ర నుంచి బయటపడేటట్లు దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేద్దాం